అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను డిస్మెనోరియా ప్రాబ్లం గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు డిస్మెనోరియా ప్రాబ్లం అంటే ఏంటి, అది ఎందుకు అటాక్ అవుతుంది మనకి యూజువల్గా ఫీమేల్స్లో, అసలు ఈ డిస్మెనోరియా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మనకి ఈ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ అనేది ఉంటుంది అనేది చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్మెనోరియా అంటే ఏంటి? డిస్మెనోరియా అనేది ఇది యూజువల్గా మనకి ఏంటంటే ఫీమేల్స్లో ఎవ్రీ మంత్ ఫేస్ చేసే ప్రాబ్లం అండి. సో యూజువల్గా ఫీమేల్స్ ఎవ్రీ మంత్ పీరియడ్స్ అనేటివి ఉంటూ ఉంటాయి. సో పీరియడ్స్ స్టార్ట్ అయినప్పుడు చాలామంది ఉమెన్స్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే చాలామంది ఉమెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే పొట్టలో నొప్పిగా ఉంటుంది, చాలా నొప్పిగా ఉంటుంది అనేసి అని అంటూ ఉంటారండి. సో యూజువల్గా డిస్మెనోరియా అనేది దీన్ని ఏంటంటే పెయిన్ఫుల్ యూటరైన్ బ్లీడింగ్ అనేసి అని అంటూ ఉంటామండి. అంటే మనకి ఏంటంటే పీరియడ్ స్టార్ట్ అయ్యే ఫస్ట్ డే రోజు మనకి ఫ్లోతో పాటు మనకి సివియర్గా పొట్ట నొప్పి, అంటే అబ్డామినల్ పెయిన్ఫుల్ అబ్డామినల్ పెయిన్ అనేసి అని అంటామండి మనం యూజువల్గా. దాన్ని మనము డిస్మెనోరియా అనేసి అని అంటూ ఉంటామండి. సో ఇది ఏదైతే మనకి అబ్డామినల్ పెయిన్ ఫ్లో స్టార్ట్ అయిన ఫస్ట్ డే ఉంటుంది కదా, సో దీన్ని యూట్రైన్ బ్లీడింగ్ అనేసి అని కూడా అంటూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఏంటంటే రెండు రకాలుగా ఉంటుందండి మనకి డిస్మెనోరియా అనేది, primary dysmenorrhoea and secondary dysmenorrhoea. Primary డిస్మెనోరియాలో ఏమవుతుంది అని అంటే కనుక మనకి యూజువల్లీ మనకి పీరియడ్ స్టార్ట్ అయ్యి అంటే పీరియడ్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ డే ఫస్ట్ 2 డేస్ ఏవైతే ఉంటాయి సిమ్టమ్స్ ఉంటాయో ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ప్రైమరీ డిస్మెనోరియా అంటాము. దీంట్లో ఏంటంటే మనకి యూజువల్గా ప్యాథలాజికల్ చేంజెస్ అనేటివి ఏవి ఉండవండి, యూట్రైన్ కాంట్రాక్షన్స్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండరీ డిస్మెనోరియా. సెకండరీ డిస్మెనోరియాలో ఎలా ఉంటుందంటే పీరియడ్ స్టార్ట్ అవ్వకముందు సిమ్టమ్స్ కనిపిస్తాయి మనకి, at the same time flow start అయ్యాక సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తాయి. సో దీన్ని మనం సెకండరీ డిస్మెనోరియా అంటాము. అండ్ ఇదే కాకుండా దీంట్లో మనకి ఏంటంటే యూట్రైన్ కాంట్రాక్షన్స్ అనేటివి ఉంటాయి సెకండరీ డిస్మెనోరియాలో. అంటే పీరియడ్ స్టార్ట్ అవ్వకముందు ఉంటుంది, పీరియడ్ స్టార్ట్ అయ్యాక కూడా ఉంటుంది యూట్రైన్ కాంట్రాక్షన్స్ అనేటివి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి ప్యాథలాజికల్ చేంజెస్ అనేటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా మనకి డిస్మెనోరియా అనేది 2 టైప్స్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కాజ్ అంటే ఎక్కువగా మనకి ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ చూస్తాము అంటే కనుక చాలామంది ఉమెన్స్లో పీరియడ్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ డే యూట్రైన్ కాంట్రాక్షన్స్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ మనకి చాలా సివియర్గా పొట్ట నొప్పి ఉంటూ ఉంటుంది, అబ్డామినల్ పెయిన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లో ఎక్కువగా ఉంటుంది. ఫ్లో ఎక్కువగా ఉండడం వల్ల కొంతమందికి క్లాట్స్ అనేటివి రిలీజ్ అవుతూ ఉంటాయి.
వాళ్ళ క్లాట్స్ రిలీజ్ అవ్వడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఫ్లో ఉండడం వల్ల వాళ్ళకి పొట్ట నొప్పి అంటే లోవర్ అబ్డామినల్ పెయిన్ అనేది ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి ఏంటంటే గిడ్డినెస్గా అనిపిస్తూ ఉంటుంది, నాజియా సెన్సేషన్ ఉంటుంది, వామిటింగ్స్ అవుతాయి, కొంతమందికి బ్యాక్ ఏక్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జనరలైజ్డ్ వీక్నెస్ అనేది ఉంటుంది, కంప్లీట్ స్లీప్ డిస్టర్బెన్స్ కానివ్వండి, అపెటైట్ డిక్రీజ్ అయిపోవడం కానివ్వండి, ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి చూస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇదే కాకుండా మనకి అనెమిక్ అంటే పేషెంట్లో ఐరన్ డెఫిషియన్సీ కూడా చూస్తూ ఉంటామండి. సో ఇలాంటివి సిమ్టమ్స్ అనేటివి మనము డిస్మెనోరియా ప్రాబ్లంలో చూస్తాము. సో ఇలాంటి ప్రాబ్లంతో ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే కనుక వాళ్ళకి హోమియోపతిలో బెస్ట్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఈ ప్రాబ్లంకి ఏంటంటే మనము కంప్లీట్గా హోమియోపతిలో కంప్లీట్గా పర్మనెంట్ సొల్యూషన్, ఈ పెయిన్ తగ్గించుకోవడానికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది హోమియోపతి మెడిసిన్స్లో అవైలబుల్గా ఉంది. అంటే మనకి హోమియోపతి మెడిసిన్స్ ఏంటంటే ఇవి న్యాచురల్గా మనకి ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో చెట్ల నుంచి తయారు చేసిన మెడిసిన్స్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఏంటంటే కంప్లీట్గా హోమియోపతిలో రూట్ కాజ్ని చూసి, అంటే ప్రాబ్లం ఎందుకు స్టార్ట్ అయింది అనేసి అనేది చూసి రూట్ కాజ్ని బట్టి మనము మెడిసిన్స్ అనేటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. సో అందుకే మనకేంటంటే ఆ ప్రాబ్లం అనేది ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది హోమియోపతి మెడిసిన్స్లో ఉంది. ఎవరైనా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. మీకు మా మెడినైన్ హాస్పిటల్లో డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు డైట్, ఎక్సర్సైజ్, ఇమ్యూనిటీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you so much.
Medi9 Doctors Day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.